మన ప్రభు అయినటువంటి యేసు నామములో ఈ ఉదయకాలములో ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చినటువంటి మీ అందరికీ శుభాభివందనాలు. ఈ సంవత్సరం మరి ముగింపు దినాల్లో మనం ఉన్నాం. మన ఆత్మీయ జీవితాలు కూడా దేవుని సన్నిధిలో విశేషముగా నూతన సంవత్సరానికనే చెప్పను కానీ ప్రభు యొక్క రాకడ కొరకు మనం సిద్ధపడదాం. ప్రేమైనటువంటి వారులారా, దేవుని పరిశుద్ధ లేఖనాల్లో నుండి కొన్ని మాటలను ఈ ఉదయకాలంలో ధ్యానం చేద్దామండి. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 1 నుంచి 2 వాక్యాలని మనం ధ్యానం చేద్దామండి. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమున కర్తయు దాన్ని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడినటువంటి పందెములో ఓపికతో పరిగెత్తుదుము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఫలప్రదంగా మార్చబడినట్లుగా ధ్యానం చేద్దాడు. ప్రేమైనటువంటి వారలారా, దైవ వాక్యములో మనం చూస్తూ ఉంటే ఆ ప్రారంభపు వాక్యములో ఇంత గొప్ప సాక్ష్య సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున అంటున్నాడు. ఎవరు అంటే ఆ 11వ అధ్యాయములో మొదటి వాక్యము నుంచి విశ్వాస వీరులు అని దైవజనుడు ఓ ప్రత్యేకమైనటువంటి రీతిలో హెబ్రీలో ఉన్నటువంటి సంఘానికి, అంత్యకాలంలో ఉన్నటువంటి మనకి దయాళుడైనటువంటి దేవుడు చాలా విశేషమైనటువంటి మాటలు రాస్తూ ఉన్నాడు. అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, ప్రియమైనటువంటి వారులరా, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున అంటున్నాడు. ఎవరు ఈ మేఘము వలె మనలను ఆవరించినటువంటి ఈ సాక్షి సమూహం అంటే విశ్వాస వీరులు.
నిజమే ప్రియమైనటువంటి వారులారా, ఎంతోమంది మనకంటే ముందుగా దేవుని సన్నిధిలో గడిపి దైవ చిత్తమును చేసినటువంటి అనేకులైనటువంటి దేవుని పిల్లలైనటువంటి వారు, దేవుని శ్రేష్టమైనటువంటి సన్నిధిలో నిలిచినటువంటి ప్రభు కొరకు బ్రతికినటువంటి వారు, దేవుని సన్నిధిలో ప్రియమైనటువంటి వారులరా దైవ చిత్తానికి లోబడినటువంటి వారు అని మనము ఆ విశ్వాస వీరుల లిస్టులో మనము ఏబేలు నుంచి మనం చూస్తూ ఉంటే చివరి వరకు ఓ శ్రేష్టమైనటువంటి మాటలను దైవజనుడు మన కళ్ళ ఎదుట నిలుపుతూ ఉన్నాడు. విశ్వాస వీరులైనటువంటి అనేకులు మనలను మేఘము వలె ఆవరించి ఉన్నారు అని స్పష్టంగా తెలియజేస్తున్నాడు. మన విశ్వాసమును మనం పోగొట్టుకోకుండా, మన ఆత్మీయ జీవితాన్ని మనం నష్టపరుచుకోకుండా, మనము ఆత్మీకంగా విశ్వాసంగా బలహీనులు కాకుండా మనకంటే ముందుగా ఉన్నటువంటి విశ్వాస వీరులైనటువంటి వారిని చూచి వారు పడినటువంటి పాట్లు, వారు అనుభవించినటువంటి ఇబ్బందులు, వారు పరిగెత్తినటువంటి ఆ పరుగు పందెమును చూపిస్తూ మరొకసారి అంటున్నాడు, ప్రతి భారమును విడిచిపెట్టి సులువుగా చిక్కులు పెట్టి పాపమును మనం విడిచిపెట్టి విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించువాడినైనా యేసు వైపు చూడాలి అని చెబుతూ ఉన్నాడు. నిజమే ప్రియులారా, ప్రతి భారము, ఈ లోకంలో చాలా భారాలు ఉన్నాయి. సులువుగా చిక్కులు పెట్టేటటువంటి ఈ పాప భారమును, సులువుగా చిక్కులు పెట్టేటటువంటి పాపములను విడిచిపెట్టిన వారిమై ప్రభువు కొరకు బ్రతికేటటువంటి మంచి మనస్సు కలిగిన వారిమై దేవుని సన్నిధిలో ఆయనను వెంబడించాలి అని చెప్పకనే చెబుతూ ఉన్నాడు. ప్రియులారా, ఈ ఉదయకాలములో ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చినటువంటి మన జీవితంలో ఏ భారం మన మీద ఉందో లోక సంబంధమైనటువంటి ప్రతి భారమును తొలగించగలిగిన వాడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. అందుకే యేసు ప్రభు వారు అంటున్నారు, ప్రియమైనటువంటి వారులారా, మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వాక్యంలో అంటున్నాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను అని. ఏ భారముతో ఉన్నామో, ఏ ఇబ్బందుల్లో ఉన్నామో, ఏ సమస్యలలో ఉన్నామో మన ప్రతి భారము నుంచి విడిపించగలిగిన వాడు నజరేయుడైన యేసు. దుష్టుడైన సాతానుడు మన జీవితంలో ఏం చేస్తున్నాడు అంటే సులువుగా చిక్కులు పెడుతున్నటువంటి వాడు. సులువుగా మనల్ని చిక్కులు పెట్టి మనల్ని ఆధ్యాత్మికంగా పడద్రోసి ఆత్మీయ అనుభవాలలో నుండి ప్రేమైనటువంటి వారి క్రిందకు త్రోయబడి దైవ చిత్తమును విడిచిపెట్టినటువంటి వారిగా చెయ్యాలి అని, లోక సంబంధమైనటువంటి వారిగా మార్చాలని వాడు పలు ప్రయత్నాలు సాతానుడు చేస్తూనే ఉన్నాడు. మనమైతే ప్రభు యొక్క దయగలిగిన పాదాల చెంత మనం కాపాడబడాలి. ప్రతి భారమును మనం విడిచిపెట్టాలి. సులువుగా చిక్కులు పెట్టి పాపమును మనం విడిచిపెట్టాలి అంటే మన వల్ల కాదు. కానీ మనము ప్రభు అయినటువంటి యేసయ్య వైపు మనం చూడగలిగితే చాలు. నా దేవుడు ఆ సమస్యలన్నిటినీ, నీకున్నటువంటి భారాలన్నిటినీ, నీకున్నటువంటి సమస్యలన్నిటినీ, నీ ఇబ్బందులన్నిటినీ, నీ బంధకాలన్నిటినీ విడిపించి, నిన్ను బంధించుచున్న ప్రతి విధమైన బంధకాల నుంచి విడిపించి నా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేయగలడు. అందుకే ప్రియులారా, ప్రభు పరిశుద్ధ పాదాల చెంత ఈ శ్రేష్టమైనటువంటి ఉదయకాలంలో ఏ బంధకములో నీవు బంధించబడ్డావు మనకు తెలుసు కదా. సంసోను తన జీవితంలో బంధించబడినాడు, శరీర కార్యాలకు బంధించబడ్డాడు. చివరికి తన శరీరమే బంధించబడి శత్రువుల మధ్యలో, అవమానాల మధ్యలో కృంగిపోతున్నటువంటి స్థితిలో అతడు ఎవరి వైపు చూచాడు అంటే మనుషుల వైపు చూడలేదు, కానీ మహిమ కలిగిన దేవుని సన్నిధిలో దేవుని వైపు చూచి, ప్రభువా, ఈ ఒక్కసారి మాత్రమే నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా, ఈ ఒక్కసారి మాత్రమే అని ప్రభు పాదాల చెంత నిలిచి ప్రభు సన్నిధిలో మొర్రపెట్టి ఉండగా ప్రేమైనటువంటి వారులరా, నా దేవుడే ఆ బంధకాలన్నిటిని విడిపించాడు. ఈరోజు నా దేవుడు ఎవరంటే నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. నీ బంధకాలన్నీ తొలగిపోవాలి అంటే నీవు ఆయన వైపు చూచేటటువంటి మంచి మనస్సు కావాలి. అందుకే బైబిల్ చెబుతుంది, ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంత చేరినటువంటి మనం గమనిస్తూ ఉంటే వాక్యము సెలవిచ్చుతున్నటువంటి శ్రేష్టమైన మాట ఏమిటంటే, ఆయన వైపు చూచినటువంటి వారు ఎన్నడూ లజ్జింపకపోవుదురు అని. నిజమే, ఆయన వైపు మనం చూడగలిగినటువంటి అనుభవాలు మన జీవితంలో కలిగిన వారిమైతే ప్రభు మనల్ని ఖచ్చితంగా విడిపించి క్షేమాన్ని కలగజేసి నూతన పరచగలిగిన దేవుడే మన దేవుడు. నిజమే, ఎన్ని సమస్యలలో, ఎన్ని ఇబ్బందులలో, ఎంత అవమానాలలో ఉన్నాడో ప్రేమైనటువంటి వారిలో, అయినప్పటికీ సంసోను దేవుని వైపు ఎప్పుడైతే చూడగలిగాడో, సంసోను దేవుని వైపు ఎప్పుడైతే చూడగలిగాడో, నా దేవుడు ప్రేమినటువంటి వారలారా, సంసోను పడిన స్థితిలో నుండి, ఆ గుంటలో నుండి, ఆ భారములో నుండి, ఆ పాపములో నుండి నా దేవుడు విడిపించాడు. ఈరోజు నీ జీవితంలో ఉన్నటువంటి బంధకాల నుంచి విడుదల పొందాలి అంటే ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంత ప్రభు కొరకు బ్రతికేటటువంటి మంచి మనస్సు నా ప్రభువుని అనుగ్రహించాలి అంటే నువ్వు ప్రభు వైపు చూచేటటువంటి వ్యక్తివిగా నువ్వు మార్చబడాలి. హల్లెలూయా. ప్రభు వైపు చూడాలి, ప్రభు వైపు చూడాలి. అందుకే కీర్తనాకారుడు అంటున్నాడు, 121 కీర్తనలు అంటున్నాడు, కొండల వైపు నా కన్నులు ఎత్తితే నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? నిజమే, మనుషుల వైపు మనం కన్నులు ఎత్తితే మనకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? సహాయము చేయగలిగిన జీవాధిపతి అయినటువంటి యేసయ్య వైపు మనం చూడగలిగితే దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. నా దేవుని ద్వారా నీకు కనికరము కలిగినటువంటి చాచిన బాహువు నీ పక్షమున చాపాలి అంటే ఆయన వైపు చూచేటటువంటి అనుభవం కావాలి. ఓసారి ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశం నుంచి బయలుదేరి పాలు తేనెలు ప్రవహించు దేశం వెళుతూ ఉన్నారు. ఈ ప్రయాణములో వాక్యాన్ని మనం చూస్తూ ఉంటే, దేవుని పరిశుద్ధ లేఖనాల్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ప్రేమైనటువంటి వారలరా, ఇశ్రాయేలీలు కనానీయుల మీద యుద్ధం చేసుకుంటూ ఆయా దేశాల మీద యుద్ధం చేసుకుంటూ వస్తున్నారు. వారు ఎదోము దేశమును చుట్టిపోవాలని హోరు కొండ నుండి ఎర్ర సముద్రము దాకా సాగిరి. ఎప్పుడైతే ఎదోము దేశమును చుట్టుకొని పోవాలి, హోరు కొండ నుండి ఎర్ర సముద్రముగా సాగారు. ఇప్పుడు వాళ్ళకి చాలా బాధేసింది. ఏంటి మనం దేవుడు తిప్పిన దగ్గరే తిప్పుతున్నాడు ఏంటి, ఈ దేవుడు అట్లాగనే ఉన్నాడు, ఈ మోషే అంతే ఉన్నాడు అని దేవుని మీద, మోషే మీద ఇశ్రాయేలీలు వారు సనిగారు అని మనము ఆ సంఖ్యాకాండం 21వ అధ్యాయంలో మనం చూస్తున్నాం. సాగిపోతుండగా వాక్యం సెలవిస్తుంది, మార్గాయాసము చేత. అంటే తిరిగిన దగ్గరే తిరిగి, తిరిగిన దగ్గరే తిరిగి, అక్కడక్కడే తిరిగి, అటు తిరిగి, అటు తిరిగి, ఇటు తిరిగి, అటు తిరిగి. ఒక మాట చెప్పాలంటే గజిబిజిగా గందరగోళంగా అల్లిబిల్లి తిరిగినట్లుగా అక్కడక్కడే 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 తిరుగుతూ ఉంటే వాళ్ళకి అనిపించింది, ఏమిటి ఇక్కడిక్కడ తిప్పుతున్నాడు అని. వాళ్ళు మార్గాయాసము చేత యెహోవా మీదను మోషే మీదను సనుక్కున్నారు, తిరుగుబాటు చేశారు అని మనము చూడగలుగుతున్నాం. ప్రేమైనటువంటి వారు, ఎప్పుడైతే దేవుని మీద వారు తిరుగుబాటు చేసి విరోధముగా మాట్లాడారో ఏమంటున్నారు వాళ్ళు అంటే, ఈ అరణ్య మార్గంలో మాకు తాగటానికి ఆహారం లేదు, నీళ్లు లేవు, చవి చారము లేనటువంటి ఈ అన్నం మాకు అసహ్యమైంది అని దేవునికి విరోధముగాను మోషేకి విరోధముగాను మాట్లాడుతున్నారు. నిజమే, అది ఇశ్రాయేలీలు తినేది సామాన్యమైన ఆహారం కాదు. ఎట్లాంటిదంటే దేవదూతలు తినే ఆహారం అని వాక్యములో సెలవిచ్చుతుంది. నిజమే ప్రియమైనటువంటి వారులరా, ఏదో పెద్దోళ్ళు సామెత చెబుతారు, తినగ తినగ గారెలు కూడా చేదవుతాయి అంట. దేవుని దూతలు తినే ఆహారాన్ని మహిమ కలిగిన దేవుడు ఆకాశ మహాకాశము నుంచి ఇశ్రాయేలీల వారికి ఇస్తే ఆ ఆహారం కూడా వారి జీవితంలో వెక్కసమైపోయి అసహ్యమైంది. మాకు ఈ ఆహారం మాకు అసహ్యమైంది. నిజమే, చాలామంది చూడండి, ఉదయం తిన్నే కూర సాయంత్రం తినరు. ఉదయం తిన్న కూర సాయంత్రం పెడితే కళ్ళు అసలుకి ఎర్రగా చేసి రౌద్రులై ఎప్పుడు అదే కూర, ఎప్పుడు ఉదయం పెట్టిందే పెడతావా అని సిస్టర్స్ మీద ఓ రకంగా దౌర్జన్యం చేస్తారు. నిజమే, ఇది నిజమే. అది ఆ పారంపర్య కొనసాగుతూనే ఉంది మనుషులలో. ఇశ్రాయేలీలకు స్వభావం ఏమిటంటే, పిల్లరా, దేవుని పరిశుద్ధ పాదాల చెంత మనం గమనిస్తూ ఉంటే దేవుడు దేవదూతల ఆహారం పెట్టినా కానీ అది వాళ్ళకి అసహ్యమైపోయింది, అసహ్యమైపోయింది. నా సేవ ప్రారంభపు దినాలలో ప్రియులారా, నేను సేవకెళ్ళిన కొత్తలో నా పక్క బ్రదర్కేమో మంచి అన్నం, మరి మంచి కూర వేశారు. నాకేమో పిసపిసలాడి అన్నం వేశారు, రాత్రి సాంబార్ వేశారు. నేను నా ప్లేటు చూడను, పక్కనోడి ప్లేటు నా ప్లేట్ ఏమో చల్లగా ఉంది, పక్కనోడి ప్లేట్లో ఉన్న అన్నమేమో పొగలు వెళ్తుంది. నాకేమో రాత్రి సాంబార్ వేశారు, పక్కన ఉన్నటువంటి బ్రదర్కేమో రెండు కూరలు వేశారు. ఇటు చూడండి అటు చూడండి, ఇటు చూడండి అటు చూడండి. కానీ నాకు చెప్పిన సంగతి ఏమిటంటే, దేవుడు ఏది ఇస్తే అది ప్రార్థన చేసుకుని తినేయాలి అని. నిజమే, ఆ రోజు నిజంగా ప్రార్థన చేసుకుని స్తోత్రం ప్రభువా ఈ ఆహారం ఇచ్చాం అని చేసేసా. నేనంటాను, మన జీవితంలో దేవుడు ఏది ఇస్తే అది మనం ఏం చేయాలంటే స్తోత్రం చెప్పి తినేసేటవి. నేనంటాను, అది లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎన్ని వీడియోలు చూస్తున్నాం. ఆ కుప్ప తొట్టి పక్కన కూర్చొని ఆ పడేసినటువంటి ఇస్త్రాకుల్లో ఉన్నటువంటి ఆహారాన్ని సమకూర్చుకొని తాము తిని తమ పిల్లలకి కొంత మూట కట్టుకొని వెళ్ళేటటువంటి వాళ్ళు ఎంతమందిని మనం చూస్తున్నాం. కృతజ్ఞత లేని స్వభావము. నేనంటాను, దేవుడు ప్రేమించి ప్రియులారా, దేవుడు ప్రేమించి ఇశ్రాయేలీల వారికి దేవదూతలు తినే ఆహారం ఇస్తే వాళ్ళు అంటున్నారు, చవ్వీసారం లేనటువంటి ఆహారం, ఈ ఆహారం మాకు అసహ్యమైపోయింది అంటున్నారు. నిజమే ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఎప్పుడైతే దేవునికి విరోధముగా, మోషేకి విరోధముగా మాట్లాడటం ప్రారంభించారో, ఆ 21వ అధ్యాయములో మనం చూస్తూ ఉంటే తాపకరమైన సర్పాలు, అంటే కోపంతో బుసలగొట్టేటటువంటి పాములు వచ్చేసి ఎవరైతే విరోధముగా మాట్లాడారో, ఎవరైతే దూషించారో, ఎవరైతే పరిహసించారో వారిని కాటేసినాయి అంట. అందరూ చనిపోయే స్థితిలోనికి వస్తే ఇశ్రాయేలీల ప్రజలు పరిగెత్తుకుంటూ, అయ్యో మనం తప్పు చేశాము, అనవసరంగా దేవునికి మోషేకును విరోధముగా మాట్లాడామే అని పరిగెత్తుకుంటూ వెళ్ళి మోషే దగ్గరికి వెళ్ళయ్యా, నువ్వు మా కోసం విజ్ఞాపన చేయ్యా, మా కొరకు ప్రార్థన చేయ, మేము తప్పు చేశామయ్యా, మేము మాట్లాడకూడదు, దయచేసి చనిపోకుండా చూడయ్యా, కాపాడయ్యా అని కాళ్ళ వేళ్ళ పడితే ఇప్పుడు మోషే దేవుని సన్నిధిలో విజ్ఞాపనమును చేస్తూ ఉన్నాడు. దేవుడు అంటున్నాడు, అయితే ఇత్తడి సర్పాన్ని ఒకదాన్ని చేసి ఒక కొయ్య మీద ఎత్తైన స్థలములో నిలవబెట్టు, దానిని ఎవరైతే చూస్తారో, ఆ కొయ్య మీద ఉన్నటువంటి సర్పాన్ని ఎవరైతే చూస్తారో ఆ చూచిన వారు బ్రతుకుతారు అని దేవుడు చెప్పాడు. ఏమిటి ఇత్తడి సర్పం? ఇత్తడి అనగా ప్రియులారా, ఇత్తడి అనగా కృప, కృపకు సాదృశ్యముగా ఉంది. ఇత్తడిని ఎప్పుడైనా చూసారా? ఇస్త్రీ చేసేటటువంటి పెట్టె ఎట్లాగుంటుంది? ఇత్తడిది కింద ఎన్ని బొగ్గులు వేసినా అది ఎట్లాగైందంటే దాని కింద ఉన్నటువంటి బట్టని ఏం చేస్తుంది? అది ఏం చేస్తుంది? ముడతలు లేకుండా సాఫ్ చేసేస్తుంది.
శుభ్రపరుస్తుంది, మెత్తదనంగా చేస్తుంది. నిజమే, ఇత్తడికున్న స్వభావం ఏమిటంటే అది కాపాడుతుంది, రక్షిస్తుంది, కృప చూపిస్తుంది, నాశనమైపోకుండా కాపాడుతుంది. ఈ ఇత్తడి సర్పాన్ని ఎందుకు చేయమంటున్నాడు అంటే, ఇత్తడి అనగా కృప. నిజమే, సర్పము అనగా శపించబడినది. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారిని గురించి రాయబడిన మంచి మాట ఏమిటంటే, ఆయన శాపగ్రాహి ఆయను. కృప చూపించేటటువంటి దేవుడు శపించబడిన అనుభవాలలోనికి వెళ్ళి ఆయన భూమికి ఆకాశానికి మధ్యలో ఆయన సిలువ వేయబడ్డాడు. అందుకే ఆ సిలువ వేయబడిన యేసును ఎవరైతే చూస్తారో వారే రక్షించబడతారు. అందుకే ప్రియులారా, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడైన యేసు వైపు చూడండి అంటున్నాడు. నువ్వెవరి వైపు చూస్తున్నావు ఇప్పుడు? పరిస్థితుల వైపు చూస్తున్నావా? ఇబ్బందుల వైపు చూస్తున్నావా? శ్రమల వైపు చూస్తున్నావా? నిందల వైపు చూస్తున్నావా? అవమానాల వైపు చూస్తున్నావా? అన్నిటిని మన కోసం ఆయన ఇంతకు మునిపే అనుభవించాడు. ఇబ్బందులు అనుభవించాడు, శ్రమను అనుభవించాడు, అవమానాలు అనుభవించాడు, నిందలను అనుభవించాడు. ఇవన్నీ మన మీద నుండి తొలగిపోయి మనం క్షేమముగా ఉండాలనే ఆయన మన ఎడల కృప చూపించుటకు ఆయన శాపగ్రాహిగా సిలువలో వేలాడుతూ ఉన్నాడు. ఆయన వైపు నీవు చూడగలిగితే చాలు, నా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. నిన్ను విడిపించి నీ జీవితంలో ఆయన శ్రేష్టమైన సమాధాన సంబంధమైన సంగతులతో నింపుటకు దేవుడే శక్తిమంతుడు. కనుక ఈ ఉదయకాలంలో వ్యర్థమైన వాటిని చూడక, పనికిమాలిన వాటిని చూడక, మహిమ కలిగిన మన కొరకు సిలువలో ప్రాణం పెట్టినటువంటి, మన కొరకు సిలువలో శాపగ్రాహిగా ఉన్నటువంటి యేసు వైపు నీవు చూడగలిగితే చాలు, నీ శాపం అంతా తొలగిపోయి, నీ దరిద్రత అంతా తొలగిపోయి, నీ అవమానాలన్నీ తొలగిపోయి, నీ నిందలన్నీ తొలగిపోయి, నీ పాపమంతా తొలగిపోయి, నిన్ను సులువుగా చిక్కులు పెట్టే పాపం, నీ ప్రతి భారమును తొలగిపోయి నా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేయుటకు ఇష్టపడుతున్నాడు. చూడగలవు ఆయన వైపు? అందుకంటున్నాడు, ఆయన వైపు, యేసు వైపు చూచుచూ ఈ పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తుదాం. ఆయన మన కొరకు ఆల్రెడీ ఇంతకు మునిపే ప్రియులారా, మన కొరకు ఆయన నలగొట్టబడ్డాడు. మనుషులు చూడనొల్లని వానిగా శాపగ్రహి అయ్యాడు.
ఆయన వైపు చూచి ఈ పరుగు పందెంలో ఆయన నిత్యత్వము కొరకు సిద్ధపడదామా? చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ దయతో తలలు వంచుదాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి, ఎక్కడ ఈ ఆత్మీయ జీవితంలో మాకంటే ముందుగా వెళ్ళినటువంటి విశ్వాసు వీరులను చూడాలని, ఆ తర్వాత మా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారిని అయ్యా మేము తేరు చూచి తండ్రి ఇదిగో ప్రభువా మీ పాదాల చెంత ఉండాలని మీ లేఖనాలు సెలవిచ్చుచున్నాయి. అట్టి అనుభవంలోనికి మా జీవితాలు నడిపించబడి మా కొరకు నలగొట్టబడినటువంటి మా ప్రభు అయిన యేసు వైపు చూచి అయ్యా శాపము నుంచి, పాపము నుంచి, ఓ సులువుగా చిక్కులు పెట్టి పాపము నుంచి, భారము నుంచి విడుదల పొంది ఏ విధము చేతనైనా మీ నిత్య రాజ్యం కొరకు సిద్ధపరచబట్టకు సహాయం చేయండి అయ్యా. ఇదిగో ప్రభా, మీ సన్నిధిలోనికి చేరి వచ్చిన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ఈ ఉదయ కాలములో బిడలు జీవితాల్లో కృపదాయిచ్చండి, కృపగలుగును గాక. వారి జీవితాల్లో కృపదాయిచ్చండి అయ్యా. అక్కరలు తీర్చండి, అవసరం తీర్చండి. వారి పనిబాట్లు, రాకపోకట్లు, వ్యాపారాలు, చేతి వృత్తులు, ఉద్యోగాలన్నిటిలో విశేషమైన మీ కృపతో నింపి కాపాడి బలపరిచి దయగలిగిన దీవెనలతో నింపమని యేసు నామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చిన మనందరికీ ప్రభు సదాకాలము తోడైన నడిపించి ఆయన వైపు చూచే మంచి మనస్సును మనకు అనుగ్రహించి కృపలతో బలపరచునుగాక. ఆమెన్. Praise.